నమస్కారం, నా పేరు శ్రావణి. మీరు చూస్తున్నారు my family outing time YouTube channel. Please subscribe చేసుకోండి. నిన్న సండే మా బాబుకి మా ఆయనకి హాలిడే అని సరదాగా బీచ్కి వెళ్ళాం. మీకు చూపిద్దామని వీడియో తీసాం. పేరుపాలెం వెళ్ళే దారిలో బండి ముత్యాలమ్మవారి టెంపుల్ ఉంటుంది. పేరుపాలెం బీచ్కి వెళ్ళేవారు అమ్మవారి దర్శనం చేసుకుని అయితే వెళ్తారండి. ఇక్కడ అమ్మవారు తాడి చెట్టులో కొలువై ఉంటారండి. నిన్న సండే అవడం వల్ల ఆ గుడి అసలు ఖాళీ లేదండి. ఇక్కడ అమ్మవారికి మేకలు, కోళ్ళు మొక్కులు చెల్లించి ఇక్కడే వండుకొని ఇక్కడే తింటారు. ఆషాఢ మాసం సందర్భంగా ఇక్కడ అమ్మవారిని శాకాంబరి మాతగా అలంకరణ చేశారు. ఇది బీచ్కి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం. ఇది సాయిబాబా గుడి. భీమవరం నుంచి పేరుపాలెం వెళ్ళాలనుకునేవారు డిఎన్ఆర్ కాలేజీ పక్క రోడ్డు నుంచి గొల్లవాని తిప్ప మీదుగా కాళీపట్నం హైవే మీదకి వెళ్తే రోడ్డు చాలా బాగుందండి. భీమవరం నుంచి పేరుపాలెం చాలా దారులు అంటే వెళ్ళొచ్చు కానండి, ఆ రోడ్లు ఏమి సరిగ్గా లేవు. ఈ దారి అయితే చాలా బాగుంది. మేము ఈ రోడ్డు అంటే ఫస్ట్ టైం వెళ్ళాము, చాలా బాగా అనిపించింది. మా జ్యోతిర్లింగ్ బండి దిగడం ఆలస్యం, ఇంకా బీచ్లోకి పరిగే పరుగు. వీడి ఎంజాయ్మెంట్ ఒక్క రేంజ్లో ఉంది. పెద్దవారే పిల్లలు అయిపోతారు బీచ్ని చూసేటప్పుడు, ఇంకా పిల్లల విషయానికి వస్తే ఇంకెలా ఉంటుందండి. అలా సముద్రపు అలలను చూస్తూ ఉంటే మనసుకు ఎంతో హాయిగా ఉంటుంది కదండి. మేము ఇంటి దగ్గర నుంచి బిర్యానీ, చికెన్ కర్రీ చేసుకుని పట్టుకు బీచ్కు దగ్గరలోనే కూర్చుని మేము భోంచేసాం. మా అద్రితికి ఫస్ట్ టైం బీచ్ ఎక్స్పీరియన్స్. తను బీచ్ని చూసి భయపడిందనే చెప్పాలండి. చాలాసేపు అసలు దిగనని ఏడ్చింది. మేము ఇయర్లీ ట్వైస్ ఆర్ వన్స్ వస్తూనే ఉంటాము. భీమవరం, పాలకొల్లు, నరసాపురం ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళకి పేరుపాలెం బీచ్ అనేది ఒక మంచి ఎంజాయ్మెంట్ స్పాట్ అనే చెప్పాలి. ఇక్కడ ఫోటోషూట్స్ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ అన్ని ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయండి. బిర్యానీ కాడ నుంచి చాట్ వరకు, సోడాలు, కూల్ డ్రింక్స్ అన్నీ దొరుకుతాయి. బీచ్కి వచ్చే ప్రతి ఒక్కరూ ఐస్ క్రీమ్ మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. పేరుపాలెంలో హార్స్ రైడింగ్ కూడా ఉందండి. చాలామంది కెమెరామెన్స్ కూడా ఉన్నారండి. మా చిన్నప్పుడు కెమెరా ఫోన్స్ చాలా తక్కువగా ఉండేవి కదండి. కెమెరామెన్స్ చేతే ఫోటోలు దిగి తీయించుకునేవాళ్ళు. మా అద్రితి బీచ్లో ఉన్నంతసేపు అలా ఒళ్ళో కూర్చునే ఉంది, అస్సలు చేయదిగలేదు. మా జ్యోతిర్లింగ అయితే బాగా ఎంజాయ్ చేశాడండి. సాయంత్రం ఇంటికి రమ్మన్నా రానని.
చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అందరూ ఇష్టమయ్యే స్పాట్ వచ్చి బీచ్ అని చెప్పాలండి. అది ఏ ఊరైనా సరే, వైజాగ్ అవనండి, పేరుపాలెం అవనివ్వండి, బొంబాయి అవనివ్వండి, ఎక్కడిదైనా సరే, గోవా అయినివ్వండి, ఎక్కడైనా సరే మన ఏజ్తో సంబంధం లేకుండా మనం ఎంజాయ్ చేయగలిగే స్పాట్ అండి అది. అలా సాయంత్రం వరకు బీచ్లో సరదాగా గడిపి తిరిగి మళ్ళీ మా ఊరు వచ్చేసామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. My family outing time YouTube ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టెంపుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. బీచ్ దగ్గరలోనే ఉంటుంది. బీచ్కి వచ్చిన వాళ్ళు ఇక్కడికి కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. కాకపోతే మేము వెళ్ళే టయానికి గుడి క్లోజ్ చేసి ఉంది. ఇది అక్కడే ఉన్న చర్చ్.